విశాఖ పోర్టు హాస్పిటల్ను ప్రైవేటీకరించేందుకు కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రయత్నాలను తీవ్రంగా ఖండిస్తున్నట్టు యూనియన్ గౌరవ అధ్యక్షులు విఎస్ పద్మరాజు తెలిపారు. జగదాంబ సిఐటియు కార్యాలయంలో United Port and Dock Workers Union వీడిఎల్బి dock workers union ఆధ్వర్యంలో జరిగిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. పోర్టు యాజమాన్యం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో రీటెండర్ను ఆహ్వానించడం, ఏప్రిల్ పంతొమ్మిది వరకు గడువు ఇవ్వడం, ఏప్రిల్ ఇరవై ఒకటిన టెండర్లు ఓపెన్ చేయడం ద్వారా పోర్టు కార్మికుల ఆరోగ్య భద్రతను అపహాస్యం చేస్తోందన్నారు. ఇది పూర్తిగా ఉద్యోగులు, కార్మికులు, పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యుల ప్రయోజనాలను దెబ్బతీసే నిర్ణయంగా పేర్కొన్నారు. పోర్టు హాస్పిటల్ ప్రైవేటీకరణను ఆపాలని, రీటెండర్ ప్రక్రియను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పోర్టు యాజమాన్యం స్వంత నిధులతోనే హాస్పిటల్ను అభివృద్ధి చేయాలన్నారు. మార్చి పద్దెనిమిది నుండి ఉద్యమ కార్యాచరణ చేపడుతున్నట్టు పేర్కొన్నారు.
పీపీపీ మోడ్లో ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని యాజమాన్యం టెండర్లు కూడా పిలిచింది గత సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున. దానిపై వెంటనే C I T U United Port and Dock Employees Union, V D L B and Dock Workers Union ఈ ప్రైవేటీకరణ చర్యలు ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, పోర్టు సొంత నిధులతోటే అభివృద్ధి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నిరసన దీక్షలు, ధర్నాలు, సంతకాల సేకరణ ఇట్లాంటి అనేక రూపాల్లో ఇప్పటివరకు ఆందోళనలు చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ రిలే నిరాహార దీక్షలు అనేవి పోర్టు గోల్డెన్ జూబ్లీ హాస్పిటల్ దగ్గర జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు పాత టెండరు ఎవరు రాకపోవటంతో దాన్ని రద్దు చేసి మళ్ళీ రీటెండరింగ్కి పోర్టు యాజమాన్యం పిలిచింది. ఈ రీటెండరింగ్ని వెంటనే ఆపాలని, రద్దు చేయాలని, ప్రైవేటీకరణ చర్యలు ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం మంత్రి పార్లమెంట్లో ప్రకటించినప్పుడు చెప్పారు, మెరుగైన వైద్య సేవల కోసం, వైద్యం ఖర్చులు తగ్గించుకోవటం కోసమే హాస్పిటల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నామని చెప్పేసి చెప్పారు. ఇది పూర్తిగా ఒట్టి బూటకం, ఇది అబద్ధం, అసత్యం అని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిజమైనటువంటి కార్మికులు, పెన్షనర్ల ఎడల చిత్తశుద్ధి ఉంటే మెరుగైన వైద్య సేవలు అందించాలనంటే ఇప్పుడున్న హాస్పిటల్కి అధునాతనమైనటువంటి వైద్య పరికరాలని సమకూర్చుకోవటం, అట్లాగే నిపుణులైనటువంటి డాక్టర్లని నియామకం ద్వారా కానీ కన్సల్టెంట్ల ద్వారా కానీ ఏర్పాటు చేయటం, అవసరమైన సిబ్బందిని ఏర్పాటు చేసుకోవటం, నాణ్యమైన మెడిసిన్స్ సప్లై చేయటం, ఈ రకంగా మెరుగైన వైద్య సేవలు అందించడం అనేది చెయ్యాలి చిత్తశుద్ధి ఉంటే. అట్లా చేయకుండా ప్రైవేటు వాళ్ళకి ఇవ్వటం మెరుగైన వైద్య సేవలకు అని చెప్పటం అని అంటే దెయ్యాలు వేదాలు వల్లించడం తప్ప ఇంకోటి మట్టి కాదు. కరోనా టైంలో ఏ రకంగా కార్పొరేట్ హాస్పిటల్స్ దోసుకున్నాయో, కార్మికులు అలాగే ప్రజానీకం లక్షలాది మంది ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడిందో వైద్యం అందక మన కళ్ళ ముందు కనపడుతున్న నేపథ్యంలో ఉన్న హాస్పిటల్ని ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పడం అని అంటే ఏ రకంగానే ఇది ఆరోగ్య భద్రతకి చేకూరటానికి ఉపయోగపడే చర్య కాదని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు ఖర్చులు తగ్గించుకోవటం కోసం అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎవరైనా నవ్వుతారు, ఖర్చులు తగ్గించుకుంటే అంటే ప్రైవేట్ వాడికి ఇస్తే ఖర్చులు తగ్గుతాయి మెడికల్ ఖర్చులు అని చెప్పేసి చెప్పటం అని అంటే ఇది ఎంత అపహాస్యంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. కార్పొరేటు వాళ్ళు ఎలా దోచుకున్నారనేది మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఖర్చులు తగ్గించుకోవటం కోసం ఇవ్వటం అని అంటే ఇది దుర్మార్గమైనటువంటి చర్య. దశాబ్దాల తరబడి పోర్టు ఎగుమతి దిగుమతి కార్యకలాపాల్లో పనిచేసిన పనిచేస్తున్న కార్మికులు, పనిచేసి రిటైర్ అయినటువంటి కార్మికులకి వైద్య సేవలు అందించడం అనేది యాజమాన్యం, ప్రభుత్వం యొక్క సామాజిక బాధ్యత. మన రాజ్యాంగం హక్కు ఇచ్చింది, జీవించే హక్కు. ప్రజలు, కార్మికులు జీవించాలనంటే మెరుగైన వైద్యం అందిస్తేనే, ఆ అనారోగ్యం పాలైతే ఆరోగ్యం కరమైనటువంటి వైద్య సేవలు అందిస్తేనే జీవించడం సాధ్యం అవుతుంది. కాబట్టి అట్లాంటి రాజ్యాంగం ప్రసాదించిన హక్కుని కాపాడాల్సినటువంటి బాధ్యత, దానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి, యాజమాన్యానికి. ఆరోగ్య సేవల్ని ప్రైవేటీకరణ చేయటం అని అంటే ఏ రకంగా ఆ ప్రైవేటు వాళ్ళకి ఈ బాధ్యత వాళ్ళకి తీసుకుంటారని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు లాభాపేక్ష కోసం వస్తారు తప్ప ఈ ఆరోగ్య సేవలు మెరుగుపరచడం కోసం, సంక్షేమం కోసం వాళ్ళకి ఏమీ పట్టదు. ఇది జగమెరిగినటువంటి సత్యం. అలాగే ఈరోజు అసలైనటువంటి కుట్ర ఏంటంటే పోర్టు హాస్పిటల్ ఆవరణ ఆరేడు ఎకరాలు భూమి విస్తీర్ణంలో ఉంది. ఈ హాస్పిటల్ ఆవరణలోని ఆ ఆరేడు ఎకరాలు చాలా విలువైనటువంటి భూమి, నేషనల్ హైవేకి పక్కనే ఉంది. భూమిని కొట్టేయటం కోసం, కార్పొరేట్లకు అప్పచెప్పడం కోసమే కేంద్ర ప్రభుత్వ నిర్ణయం కుట్ర దాగి ఉందనేది మేము స్పష్టం చేయదలుచుకున్నాం. కాబట్టి వాడు వచ్చేది కార్మికులు, పెన్షనర్లకి ఆరోగ్యం సేవలు అందించడానికి కాదు, ఆ భూమిని కొట్టేసి ఆ రకంగా తన స్వప్రయోజనాలు లబ్ధి చే లబ్ధి పొందడం కోసం వస్తున్నాడు తప్ప.